రేపు మనకు శ్రావణ పౌర్ణమి, అలానే కాకుండా రాఖీ పండగ కూడా కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజున మందార ఆకుతో ఇలా చేయండి. ఇలా చేస్తే భూములు బంగారం కొంటూనే ఉంటారు, అద్భుతమైన ఫలితాలను చూస్తారని చెప్పొచ్చు. అందుకే మందార ఆకుతో ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. మందార ఆకుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మందార చెట్టు అతీత శక్తివంతమైనది. మందార చెట్టు చాలా పవర్ని కలిగి ఉంటుంది. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. మందార చెట్టు వల్ల ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుంది. మందార ఆకులు ఉంటాయి కదా, అలాంటి ఆకులతో పరిహారం చేసుకోవటం వల్ల తిదివార నక్షత్రం బాగుంది కదా ఈ రోజున, అందుకే ఈ మందార ఆకు పరిహారం అనేది తప్పక ఆచరించండి. అలా ఆచరించడం వల్ల ఏంటంటే దైవానుగ్రహం కలగటంతో పాటు మనం కోరుకుంది అంటే మనం ఏది కోరుకున్నా సరేనండి అది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మనము అంటే లక్ష్మీదేవిని పూజిస్తాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి అతీత శక్తి ఉంటుంది. ఈ రోజు శ్రవణ నక్షత్రం, శ్రావణ పౌర్ణమి, అలానే కాకుండా శనివారం కాబట్టి చాలా మంచిదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఇది చాలా పవర్ఫుల్ రోజు అనమాట. ఇది చాలా పవర్ఫుల్ డే కాబట్టి ఈ యొక్క రోజుని మీరు చక్కగా సద్వినియోగం చేసుకున్న, ఈరోజు పరిహారం చేసుకున్న, అలానే కాకుండా మీరు 2 గంటల లోపే అండి రాఖీని కట్టిన మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ముందుగానే అండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, పూజ చేసుకుని, ఆ తర్వాత తులసి కోటను కూడా పూజించాలి. ఈ రోజు లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి. శనివారం అంటేనే మనకేంటంటే కనుక వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తాడు కదా. వెంకటేశ్వర స్వామిని ఏంటంటే కనుక నిష్ట నియమాలతో పూజ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే శనివారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుందన్నమాట. చాలామంది కూడా శనివారం అంటే ఉపవాసం ఉండి మరీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి వీలుంటే ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే లేదండి. నార్మల్గా ఇంట్లో పూజ చేసుకోవాలి. చక్కగా దేవుడి పటాలన్నీ కూడా క్లీన్ చేసుకొని మనం అలంకరణ చేసుకొని, ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని 2 అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టడం, బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మంచి ఫలితాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఈ విధంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత పరిహారం విషయానికి వస్తే చాలామంది కూడా అండి భూములు బంగారం కొనాలి, లేదంటే కనుక సొంతింటి కల అయినా సరే నెరవేరాలి అనుకుంటూ ఉంటారు. కానీ తీరనే తీరదు కదా. అలా తీరక బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సొంతింటి కల నెరవేరాలన్నా భూములు బంగారం కొనాలన్నా సరేనండి ఈ విధంగా ఇప్పుడు చెప్పి ఈ మందారాకు పరిహారం చేయండి. అందరికీ అందుబాటులో ఉండే పరిహారం, అందరికీ కూడా ఏంటంటే కనుక మంచి చేకూరటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా చక్కగా ఏంటంటే కనుక అద్భుతంగా సిద్ధిస్తుంది. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. భూమిపైన ఏంటంటే కనుక పౌర్ణమి రోజు లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. ఎవరైతే అమ్మవారిని నిష్ట నియమాలతో పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక ప్రవేశిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పౌర్ణమికి అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున తిదివార నక్షత్ర ప్రకారం మనం గనక గమనించుకున్నట్టయితే ఇలాంటి తిదివార నక్షత్రం అంటే ఈ పౌర్ణమి ఉంది కదా, ఇలాంటి రోజు మళ్ళీ రాదండి మనకు. ఇలాంటి రోజు రమ్మన్నా కూడా మనకు రాదని మనకి ఏంటంటే శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది, వేద పండితులు కూడా చెబుతున్నారనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లో ఈ విధంగా పరిహారం చేసేసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ రోజండి మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఒక మందార ఆకుని కోసుకొని తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఇంట్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ మందార ఆకుని క్లీన్ చేసుకుని దానిపైన ఒక స్పూన్ అన్ని గోధుమలు పోసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు బెల్లం ఉంటుంది కదా, కొంచెం బెల్లం, చిటికెడ పసుపు, అంటే పసుపు పెట్టామా లేదన్నట్టుగా పెట్టుకోండి. చాలామందికి సొంతింటి కల ఉంటుందంటే అది తీరదు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే సొంతిల్లు కొనుక్కోవాలి, సొంతింట్లోకి వెళ్ళాలి, సొంతిల్లు అనేది మా డ్రీమ్ అండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కావాలంటే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. అంటే వెంటనే మీరు 1 కోటి రూపాయలు ఇల్లు కొంటారని కాదు, మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఏంటంటే కనుక ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత 3 నెలలు పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు, నెల రోజులు పట్టొచ్చు, వారం రోజులు కూడా మీరేంటంటే కనుక సొంతింటి కలని నెరవేర్చుకుంటారు. పసుపుని మాత్రం ఎక్కువగా పోయకూడదు. ఈ గోధుమలు కావచ్చు, బెల్లం కావచ్చు, ఏంటంటే కనుక మంచిని చేకూరుస్తాయి మన కోరికను. అంటే మనకు ఇప్పుడు ఇల్లు కొనాలంటే ఇల్లు కొనుక్కుంటాం, భూమి కొనాలంటే భూమి కొంటాం, బంగారం కొనాలంటే బంగారం కొంటాం. అలా అని కేజీల కొద్ది కొంటాము, ఎకరాల కొద్ది మనం భూములు కొంటాము అంటే బిల్డింగ్లు కొంటామని కాదండి. మన స్తోమతకు తగ్గట్టుగా ఏంటంటే కనుక చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఉన్న దాంట్లో ఆనందం కదా. కాబట్టి ఉన్న దాంట్లో సర్దుకొని మనం ఏంటంటే కనుక ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటామో అలాంటి వాళ్ళు కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. కొంత లక్షల్లో కూడా దీన్ని చేసేసుకుని ఫలితాలను పొందారు, ఖచ్చితంగా మార్పుని చూశారు, వారి జీవితాలు మారాయి, వాళ్లకు మంచి జరిగింది. కాబట్టి ఏంటంటే కనుక లక్షల్లో పాటించడం జరిగింది పరిహారాన్ని. మరి మీరు కూడా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చేసుకోండి. ఇదేంటంటే సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఎప్పుడు చేసినా కానీ మీరైతే మార్పుని చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఆచరించండి. అంటే తప్పకుండా మార్పు అయితే మీకు కనిపిస్తుందండి. కొంతమందికి తొందరగా రావచ్చండి, స్థితిగతుల ప్రకారం చూసుకుంటే, దైవానుగ్రహ ప్రకారం చూసుకుంటే. కొంతమందికి ఏంటంటే కనుక లేటుగా కూడా రావచ్చండి. వెంటనే రావాలంటే ఇది మ్యాజిక్ కాదు, మంత్రం కాదు కదా. అందుకే ఏంటంటే కొంచెం సమయం కూడా పట్టొచ్చు. రాలేదని బాధపడకండి, వచ్చిందని సంతోషపడకండి. మనకేంటంటే కనుక ఈ పరిహారం ద్వారా ఖచ్చితంగా ఇది జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా ఏంటంటే కనుక మీరు పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తీసుకోండి. ముందుగానే మీరు ఏంటంటే కనుక మందార చెట్టు నుంచి ఆకుని కోసేటప్పుడే సంకల్పం చెప్పుకోవాలి. మందార పూలు ఏంటంటే కనుక దేవతకు చాలా ఇష్టం, అంటే దేవతలకు దేవుళ్లకు. అలానే కాకుండా మనం పూజ కూడా చేసుకుంటాం. ఆ తర్వాత ఆకులు కూడా పరిహార పరంగా ఉపయోగపడతాయి. పెద్ద సైజులో ఆకుని తెచ్చుకొని ఒక స్పూన్ అన్ని అంటే గోధుమలు పోసేసి ఆ తర్వాత చిటికెడంత పసుపు, ఆ తర్వాత వచ్చేసి బెల్లం అండి. బెల్లాన్ని పెట్టేసి చక్కగా ఏంటంటే కనుక పూజించుకోవాలి. అంటే మనం ముందుగా సంకల్పం చెప్పుకోవాలి. ఏది కావాలో అదే కోరుకోండి. అనవసరమైనవన్నీ కూడా కోరుకొని జరగక మనం ఇబ్బంది పడేదానికన్నా మనకి ఏదైతే బలంగా ఉంటుందో అది కోరుకోవాలి. బంగారం కొనాలా, బంగారం అంటే చిన్న ముక్కు పుడక సైజ్ అన్న బంగారమైన కొంటారు. లేదంటే కనుక మన స్తోమతకు తగ్గట్టు కొంచెం ఎక్కువగానే కొనవచ్చు. కాబట్టి అలా కూడా చెప్పుకోవచ్చు. లేదంటే కనుక నార్మల్గా మీరు ఏంటంటే భూమి కొనాలంటే భూమి గురించి, ఇల్లు కొనాలంటే ఇల్లు గురించి చెప్పుకోండి. చెప్పేసుకుని ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్లి ఆవుకు పెట్టాలి. ఆవుకు పెట్టేంత వీలు లేదనుకునే వారు ఏంటంటే కనుక తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో వదిలేసిన మీకు ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ రోజుకుండే తిదివార నక్షత్రం అలాంటిదనమాట. అందుకే ఈ పరిహారం ఏంటంటే ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మంచి రిజల్ట్ని అయితే మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత శక్తివంతమైన పరిహారం అండి, అంత పవర్ఫుల్ పరిహారం అనమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, మార్పు వస్తుంది ఖచ్చితంగా. లక్ష్మీదేవే ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వచ్చి మీకు కావాల్సింది ఇస్తుందన్నమాట. అభివృద్ధితో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ ఆకు పరిహారం అయితే అతీత శక్తివంతమైనదనమాట. దీనివల్ల మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా అంటే ఈ పరిహారం చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి, మీలోనే మీరు దాచుకుని చెయ్యండి. ఇది ఎవరైనా చెయ్యొచ్చు, ఇంట్లో వీళ్ళే చేయండి వాళ్ళే చేయమని కాదు. ఆవుకు పెడితే 33 కోట్ల మంది దేవతలకు అంటే మనము ఒక నైవేద్యం కానీ ఆహారం కానీ పెట్టినట్టు. అదే రావి చెట్టు దగ్గర వదిలేసినా కానీ ఈ రోజు ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు అలానే కాకుండా లక్ష్మీదేవి రావి చెట్లో నివసిస్తూ ఉంటారని పురాణ గ్రంథాల ప్రకారం చెప్పబడుతుందన్నమాట. అందుకే అక్కడ పెట్టిన మనకు అలా కూడా దైవానుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరటానికి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. అలా కూడా మరి మనకు మంచి జరుగుతుంది కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించవచ్చు. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అండి ఏంటంటే ఇది కోరికలు తీరటానికండి. కొంతమందికి ఏంటంటే కనుక కోరికలు కోరుకుంటే జరగనే జరగవండి. కోరికలు అంటే కనుక భూములు బంగారం అని కాదు, మిగతా కోరికలు కూడా ఉంటాయి. మనకు పర్సనల్గా కూడా కొన్ని కోరికలు ఉంటాయండి. అవి కూడా తీరక మనం ఏంటంటే కనుక ఎంత బాధపడిపోతామండి, ఎంత ఇబ్బంది పడిపోతామండి. అసలు ఎందుకు మా కోరికలు తీరవు, ఎందుకు భగవంతుడు మా కోరికల్ని తీర్చడు అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళండి ఇప్పుడు చెప్పే విధంగా మీ కోరికలు తీరాలన్నా, మీకు మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా, మీ సుడి తిరగాలన్నా మీరు ఏం చేయండి కనుక మందార ఆకుతో ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం ఇది చేసేసుకోండి. చిన్నదో పెద్దదో ఏదో ఒకటండి, కోరిక అయితే తీరాలి కదండి. కోరిక తీరాలి ఖచ్చితంగా. భగవంతుడి ముందు మన కోరిక కోరుకుంటే కొన్ని కొన్నిసార్లు ఆ కోరికకు మనం అర్హులమా కాదా అంటే కొంతమంది ఏంటంటే కనుక చదువుకోకుండా గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే రాదు కదండి. మనకు తగ్గట్టుగా కోరికలు కోరండి, అది చిన్నదో పెద్దదో జరుగుతుంది. కానీ చదవంది ఉద్యోగం రావాలన్నా రాదు, రూపాయి లేనిది కేజీ బంగారం కొనాలన్నా కొనలేము. అలా అని కాదని కానీ మనకేంటంటే కనుక దైవానుగ్రహం ఉందనుకోండి వెంటనే కొనేస్తాం. కాకపోతే చదువుకోకుండా ఉద్యోగం రావాలనుకునేది మూర్ఖత్వం కదా, అలా కోరకూడదు. మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఏంటంటే కనుక కోరికలు కోరాలి. అంటే స్తోమతకు మించి కోరకూడదంటే కనుక కోరాలండి. ఒకసారి ఏంటంటే కనుక ఒకటే కోరిక కోరుకోవాలి. ఎప్పుడు మనం ఏం చేస్తామంటే కనుక దేవుడి దగ్గరికి వెళ్తే ఏదేదో కోరికలు చెబుతాం. అందులో ఏంటంటే కనుక కొన్ని తీరుతాయి, కొన్ని తీరవు. తీరని కోరికలేమో మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటాయి, తీరిన కోరికలేమో అవి తీరకున్నా బాగుండు అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, రేపు ఏంటంటే కనుక శనివారం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు, శ్రవణ నక్షత్రం. అలానే కాకుండా శ్రావణ పౌర్ణమి ఎంత శక్తివంతమైనదంటే కనుక ఈ పౌర్ణమి అతీత శక్తివంతమైనదండి. అతీత అంటే అతీత శక్తివంతమైనదనమాట. ఈ రోజున లక్ష్మీదేవితో పాటు తదితర దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తూ ఉంటారనమాట. భూమిపైన ఏంటంటే కనుక సంచరించడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసిన నియమాలను ఆచరించుకున్న మంచి ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఈ మందార అందరికి అందుబాటులో ఉంటుంది, ఈజీగా చేసేసుకునే పరిహారాలు కదా, ఈజీగా ఫలితాలను కూడా మనం పొందగలుగుతాం కాబట్టి చేసేసుకోండి. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే పరిహారాలు అనమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలండి. ఈ పరిహారాల ద్వారా 99% మంచి జరుగుతుందన్నమాట. చాలామంది కూడా చేసేసుకుని ఫలితాలను పొందిన పరిహారాలు అనమాట. అంటే చేసుకుని కూడా ఫలితాలను పొందిన తర్వాతే మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. శ్రావణ పౌర్ణమి అమ్మవారికి ఎంత ఇష్టం అంటే కనుక మనం చెప్పట్లేదంట, అంటే మాటల్లో చెప్పలేం, అంత ఇష్టం అనమాట. లక్ష్మీదేవి పౌర్ణమిని ఇష్టపడుతుంది కాబట్టి ఈరోజు ఎలాగైనా సరేనండి ఆవునేతితో ఇంట్లో దీపం పెట్టండి. పిండి దీపం పెడితే చాలా మంచిదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుంది.
అద్భుతం జరుగుతుంది. దైవానుగ్రహం తొందరగా కలుగుతుంది. చేసే పరిహారానికి కూడా అంతే చక్కగా ఫలితం కూడా వస్తుందన్నమాట. అందుకే పిండి దీపం పెట్టండి. పిండి దీపం పెట్టిన తర్వాత అందులో ఒక యాలక్కాయని వేయండి. అలా యాలక్కాయని వేయటం వల్ల ఏంటంటే కనుక తొందరగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ తల్లి ఆశీస్సులు ఉంటాయి. ఆ తల్లి కృపా కటాక్షాలు ఎప్పుడు కూడా మన మీద ఉంటాయి. మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాలక్కాయని వేసి దీపం పెట్టి, దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి, లేదంటే మట్టిలో పాతి పెట్టండి, సరిపోతుంది. ఆ తర్వాత మీ కోరిక ఏదైనా సరేనండి చెప్పుకొని మీరు మందార ఆకును తెచ్చుకుని ఎర్రపప్పు ఉంటుంది కదా, ఆ ఎర్రపప్పుని ఒక స్పూన్ అంత, చిన్న టీ స్పూన్ అంత, ఆ తర్వాత బెల్లం చిన్న అంగుళ ముక్క బెల్లం పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఆవుకు పెట్టొచ్చు, యాజ్ it ఈస్గా తీసుకెళ్ళి రావి చెట్టు మొదట్లో పెట్టొచ్చు. ఎందుకంటే ఈ రెండు పరిహారాలు కలిపి చేసుకోవచ్చు అండి అంటే కనుక చేయొచ్చు. దేనికి దానికి సపరేట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఏం కాదండి, మనకు ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. ఈ రెండు పరిహారాల ద్వారా ఏంటంటే ఇటు మన కోరికలు తీరుతాయి, మనం కోరుకున్నది ఏదైనా సరే జరుగుతుందన్నమాట. అలా జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున తప్పక ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. మార్పుని మీరే చూస్తారు, మీరే చూసి షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారాలండి ఇవందరూ కూడా చాలామంది ప్రయత్నిస్తారండి. ఎందుకంటే మందార ఆకు మన ఇంట్లో ఉంటుంది, మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మందార ఆకుని పీక్కొచ్చుకున్నామా అంటే తెంచుకొచ్చుకున్నామా, ఆ తర్వాత పరిహారం చేసుకున్నామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. పౌర్ణమి కాబట్టి తెల్లవారుజామున నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. లేదంటే పౌర్ణమి ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది, మనందరికీ తెలిసిందే కదా. పౌర్ణమి కొందరికి అనుకూలిస్తుంది, కొందరికి అనుకూలించదు. పౌర్ణమి కొందరు కలిసి వస్తుంది, కొందరు కలిసి రాదనమాట. పౌర్ణమి ఒక రకంగా చెప్పాలంటే కొందరి అదృష్టాన్ని మారుస్తుంది, అంటే కొందరి దురదృష్టాన్ని మార్చేస్తుంది. కొందరికి ఏంటంటే కనుక అదృష్టవంతులను కూడా దురదృష్టవంతులుగా మార్చేంత శక్తి పౌర్ణమికి ఉంటుందన్నమాట. అందుకే పౌర్ణమి రోజున ఖచ్చితంగా అండి ఇలా చిన్న చిన్న నిష్ట నియమాలను అంటే మనం పాటించినట్టయితే మనకు అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరించకూడదు. శని పెరుగుతుంది లైఫ్లో. ఏంటంటే కనుక శని మనని పట్టి పీడిస్తుందన్నమాట. నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే వస్త్రాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ముఖ్యంగా గమనించుకున్నట్టయితే ఇలా కొంచెం చెప్పాలంటే కనుక ఇలా బూడిద కలర్లు ఉంటాయి కదండి, గ్రే కలర్ అంటాం, అలాంటి బట్టల్ని మనం ధరించకూడదండి. ఇది అరిష్టానికి సంకేతం అనమాట. వీటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా అండి చెడు జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ మూడు రంగుల్లో ఉండే బట్టలు అవాయిడ్ చేయండి. నార్మల్గా మీ సోదరులకు అంటే రాఖీ కట్టేటప్పుడు, మన అన్నదమ్ములకు రాఖీ కట్టేటప్పుడు మనము పసుపు కానీ ఎరుపు కానీ ఈ రంగులో ఉండే బట్టలు ధరించి వాళ్లకు రాఖీ కడితే మంచిదండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే కనుక ఎర్రటి రాఖీని మన అన్నలకు కట్టకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ఎరుపు రాఖీ కట్టడం వల్ల ఏంటంటే కనుక వారు కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. మనం ఏంటంటే వారికి కష్టాలను అంటగట్టిన వారం అవుతాం. కాబట్టి ఎరుపు దారంతో ఉన్న రాఖీని కట్టకండి. అలానే కాకుండా రాఖీ కట్టేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం రాఖీ కట్టేటప్పుడు మన మనసులో మన అన్న కానీ మన తమ్ముడు కానీ చక్కగా లైఫ్లో ఎదగాలి, బాగుండాలి, మా బంధం ఇలాగే ఉండాలి అనుకుంటూ ఏ చెల్లె అయితే చక్కగా ఏ అక్క అయితే రాఖీ కడుతుందో వాళ్ళకు మంచి జరుగుతుందన్నమాట. రాఖీ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మనము అంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. అలానే కాకుండా మనకు ఏంటంటే కనుక మంచి కూడా జరుగుతుందన్నమాట. రాఖీ కట్టేటప్పుడు అండి మనకేంటంటే కనుక మన అన్నదమ్ములు ఎవరైనా కావచ్చండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా నల్లటి వస్త్రాలు కానీ లేదంటే కనుక ఇనుప వస్తువులు కొన్ని ఉంటాయి కదండి, వాటికి సంబంధించినవి ఏంటంటే కనుక తీసుకోకూడదు, ఇవ్వకూడదు అనమాట. వస్త్రాలు కూడా ఏంటంటే కనుక కొన్ని తీసుకోకండి. బ్లూ కలర్లోవి కానీ గ్రే కలర్లో బట్టలు, శారీస్ ఇలా పెడితే ఆ వాటి వల్ల ఏంటంటే చెడు జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఈరోజు అంటే శనివారం కాబట్టి ఇంట్లో అంటే రాఖీ పౌర్ణమి కాబట్టి నాన్ వెజ్ని వండకూడదు. ముఖ్యంగా గుర్తు పెట్టుకోండి, గోరు చిక్కుడుకాయని వండుకోకూడదు. గోరు చిక్కుడుకాయ వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుందన్నమాట. గోరు చిక్కుడుకాయ అలానే కాకుండా చిక్కుడుకాయ, ఇంకా తర్వాత వంకాయని వండుకోకూడదు. అలానే ఏంటంటే కనుక దుంపకూరలు, ఆలుగడ్డ, చామగడ్డ, కందగడ్డ ఇలాంటివి ఉంటాయి కదా, అంటే ఆ యొక్క దుంపకూరల్ని కూడా తినకూడదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేస్తేనే మీకు మంచిది, మంచి ఫలితాలు ఉంటాయి. శనివారం తలకు నూనె రాయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు, వస్తువులు కొనకూడదు. దానం చేస్తే మంచిది, కానీ ఇవి కొనకపోవడమే మంచిదని మనకు శాస్త్రం చెబుతుంది.